దైవ సన్నిధిలో ఆసక్తితో సమకూడి వచ్చిన మీ అందరికీ యేసయ్య నామములో శుభవందనాలు తెలియచేస్తున్నాను. దేవదేవుడు మనం ఆయన సన్నిధిలో ఉండుటకు ఆయన మనకు చూపిన కృపను బట్టి మనం ఎంతైనా ఆయనకు విశ్వసనీయులంగా ఉండవలసిన వారమై ఉన్నాం. మనం ఎఫెసి పత్రికను మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. మరి ఈ దినాన మనము ధ్యానాంశంగా 7వ వచనం నుండి 4వ అధ్యాయము, ఎఫెసి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం నుండి 16వ వచనం వరకు చదువుకొని ఉన్నాం. ఈ ఎఫెసి పత్రిక 4వ అధ్యాయంలో గత వారం మనం నేర్చుకున్నాము, సమాధానమైన బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను మనం ఎలా కాపాడుకోవాలి, సంఘంలో మనం ఎలా ఐక్యత కలిగి ఉండాలి, హృదయంలో మనం ఎలాంటి పరిశుద్ధత కలిగి ఉండాలి, unity in the church and purity in the heart అనే దాని గురించి మీతో మాట్లాడి ఉన్నాను. అంతేకాదు, మనకందరం కూడా క్రీస్తులో మనమందరం కూడా ఒక్కరమై ఉన్నామనే విషయాన్ని మనం నేర్చుకొని ఉన్నాం. మనందరికీ మనం ఒక్క దేహము, మనం చూస్తే ఒక్క శరీరము, ఒక్క ఆత్మ, ఒక్క నిరీక్షణ, ఒకే ప్రభు, ఒకే విశ్వాసం, ఒకటే బాప్టిజం, ఒకటే దేవుడు అనే విషయాల గురించి మనం మాట్లాడుకొని ఉన్నాం. అయితే ఈ దినాన మనము 7వ వచనం నుండి మనం చూస్తే, అయితే మళ్ళీ మనలో ప్రతి వానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణం చొప్పున కృప ఇయ్యబడెను. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది. ఇక్కడ చూస్తే 7వ వచనంలో కొన్ని విషయాల్లో మనమందరం ఒక్కటే, వాస్తవమే, మనమందరం ఏకమై ఉన్నాము. కానీ కొన్ని విషయాల్లో మనమందరం కూడా ఒకటి కాదు. ఏ విషయాల్లో అనంటే ఆధ్యాత్మిక సామర్థ్యం, దేవుడు మనకిచ్చిన సామర్థ్యాల విషయంలో కానీ పని విషయంలో కానీ. ఫర్ ఎగ్జాంపుల్, మనం అందరం ఒక్క దేహంగా పిలువబడుతున్నాం, క్రీస్తు శిరస్సు అయి ఉన్నాడు. దేహం ఒకటైనప్పటికీ మనలో ఉన్న అవయవాలన్నీ కూడా ఒకటి కాదు. దేని యొక్క సామర్థ్యాన్ని బట్టి దానికి పని ఇవ్వబడింది అనమాట. కాబట్టి హార్ట్ చేసే పని కిడ్నీ చేయలేదు, కిడ్నీ చేసే పని హార్ట్ చేయలేదు, డైజెస్టివ్ సిస్టమ్ చేసే పని ఇంకొకటి చేయలేదు. దేనికి ఏ అవయవానికి ఎంత సామర్థ్యం కావాలో ఆ విధంగా దేవుడు సమస్తమును క్రియేట్ చేస్తాడు. అలాగే సంఘంలో కూడా మనం ఆలోచన చేసినట్లయితే సంఘం అనే ఈ కుటుంబంలో కూడా మనమందరం ఒక్కటే, కానీ వెవ్వేరు పనులు కలిగి ఉన్నాం. సామర్థ్యాలు వేరు, పని వేరు అనమాట. కాబట్టి ఈ విషయం మనం గ్రహించవలసిన వారమై ఉన్నాం. అందుకే మనము చూస్తే బైబిల్లో క్రీస్తు మనకి ఇక్కడ చెప్తున్న విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరికి ఆత్మ సంబంధమైన కృపావరాలు, సంఘంలో ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఆత్మ సంబంధమైన కృపావరాలను అనుగ్రహించి ఉన్నాడు. క్రీస్తు అనుగ్రహించిన శక్తి యొక్క పరిమాణం చొప్పున క్రీస్తు ఎవరికి ఎంత సామర్థ్యం అనుగ్రహించాడో ఆ సామర్థ్యం ప్రకారముగా ఆయన కృపను అనుగ్రహిస్తారంట. దేవునికి స్తోత్రం చెప్దామా?
నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. శరీరంలో మన అవయవాలు వేరువేరుగా ఎలా ఉండి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పని ఎలా ఉన్నదో, సంఘంలో కూడా మనం అందరికీ దేవుడు ఒక్కొక్కరికి కంపల్సరీగా కృపావరం అనేది లేకుండా లేదు. అందరికీ ఏదో ఒకటి ఇస్తాడు. వారి సామర్థ్యాన్ని బట్టి దేవుడు ఆయన కృపను వారికి సమృద్ధిగా అనుగ్రహిస్తాడనమాట. ఆలోచించండి. కానీ ఏ కృపావరం లేకుండా దేవుడు ఎవరిని సృష్టించలేదు. కాబట్టి మనం ఆ విషయాన్ని గ్రహించాలి. ఫర్ ఎగ్జాంపుల్, మన దేహంలోనే ఒక్క అవయవం పని చేయకపోతే ఏమవుతుందండి? ఆ అవయవం ఒక్క అవయవం పని చేయకపోయినా కూడా అది ఇప్పుడు ఒక కాలు పని చేయలేదు అనుకుంటున్నాం, చొచ్చి పడిపోతే ఇంకా అది పనికి రాదనమాట. అలాగే మన జీవితంలో దేవుడు మనకు అన్నీ సమృద్ధిగా అనుగ్రహిస్తున్నాడు. వాటిని మనము ఫర్ ఎగ్జాంపుల్ మన బైబిల్ లేఖన గ్రంథంలో రోమాపత్రిక 12వ అధ్యాయం 4వ వచనం నుండి 8వ వచనం చదువుకుందాము. రోమాపత్రిక 4వ అధ్యాయము, సారీ 12వ అధ్యాయము 12వ అధ్యాయం 4 నుండి 8.
ఒక శరీరములో మనకు అనేక అవయవములు
ఒక్క శరీరంలో మనకు అనేక అవయవములు ఉండినను ఈ అవయవములన్నిటికీ ఒక్కటే పని ఎలాగుండదో అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక శరీరముగా ఉండి ఒకరికొకరము ప్రత్యేకమైన అవయవములమై ఉన్నాము. మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వెవ్వేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము గనుక ప్రవచించువారైతే విశ్వాస పరిమాణం చొప్పున ప్రవచింతుము, పరిచర్య అయితే పరిచర్యలోను, బోధించువారైతే బోధించుటలోను, హెచ్చరించువారైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉందము. మంచి పంచిపెట్టువాడు శుద్ధ మనసుతోనూ, పై విచారణ చేయవాడు జాగ్రత్తతోనూ, కరుణించువాడు సంతోషముతోనూ పని జరిగించవలెను. కాబట్టి ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది, ఒక్క శరీరము ఉన్నా కూడా అనేక అవయవములు ఎలా ఉన్నాయో ఆ అవయవములన్నిటికీ ఒక్కొక్క దానికి ఎలాగ దేవుడు పని ఇచ్చాడో సంఘంలో కూడా మన అందరికీ దేవుడు ఏమి ఇచ్చాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పని, ఒక్కొక్క బాధ్యత అనుగ్రహించాడనమాట. కాబట్టి ఈ విషయాన్ని మనం గ్రహించాలి. దేవుడు మనల్ని చూసారు, యేసయ్య తన శక్తి సామర్థ్యం విభాగించి ఇచ్చుటకు ఆయన బిడ్డలను ఎన్నుకున్నాడు. వారికి తగినంత చాలినంత కృపాశక్తిని సామర్థ్యాన్ని దేవుడు ఎవరికి తగినంత వారికి, ఎవరికి చాలినంత వారికి కృపను అలాగే కృపా సామర్థ్యమును ఆయన అనుగ్రహిస్తాడనే విషయాన్ని మనం గ్రహించాలి. కృపావరాలు అందరికీ సమానంగా ఇవ్వబడలేదు. కృపావరాల యొక్క ఫలాలు కూడా అందరికీ, ఫలింపు అనేది కూడా అందరికీ ఒకేలాగా ఉండదు. అది కొన్ని విషయాల్లో మనము దేవుణ్ణి ప్రశ్నించలేము. ఎందుకంటే మన బైబిల్ గ్రంథంలో యేసయ్య ఒక ఉపమానం చెప్పారు. ఏంటి మీకు అది అర్థమయ్యేటట్లు చెప్పాలంటే చూడండి, ఒక మనము పచ్చిమిరకాయలు కోయటానికి వెళ్తారు కదా, మీరు ఆ సీజన్లో మిరగాయలు కోయటానికి వెళ్తారు. మీరు ఒక మిరగాయల చేను ఉందనుకుందాం. ఆ చేను ఓనర్ చెప్పాడు, రోజు కూలి 300, ఎంతమంది వస్తారో రండి, మీరు కూలి అంటే కేజీలు లెక్క కాకుండా కూలి అని చెప్పారు. కాబట్టి మీరు అందరూ కూలికి వెళ్తారు. ఆ యజమానుడు ఏం చేశాడు, మీరేమో పొద్దున్నే 6 గంటలకు వెళ్ళారు, 10 గంటలకు వెళ్ళిన వాళ్ళని చేర్చుకుంటాడు, మధ్యాహ్నం వచ్చిన వాళ్ళని చేర్చుకుంటాడు. ఇంకా మీరు 6ంటికి పని దిగుతారనగా 5ంటికి వచ్చిన వాళ్ళు కూడా ఆయన చేర్చుకుంటాడు. కానీ లాస్ట్లో 5ంటికి వచ్చి గంట చేసిన వాళ్ళకి, పొద్దున 6 గంటల నుంచి పని చేసిన వాళ్ళకి అందరికీ ఏమి ఇచ్చాడు? ఒకటే కూలీ ఇచ్చాడు. అప్పుడు వీళ్ళందరికీ కడుపు మండిద్ది. ఎవరికి? పొద్దున్నుండి కష్టపడిన వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తారు, ఏంటిది ఎంత అన్యాయము అని చెప్పేసి ఓనర్ని అడిగితే ఆయన అంటాడు, నేను మంచివాడిని అయితే మీకు కడుపు మంట ఏంటి, మీకేం చెప్పాను అది నేను ఇచ్చాను కదా అని చెప్తారు. కాబట్టి దేవుని మనం ఏం చేయలేము, ప్రశ్నించలేము. మీరు ఎంత ఒప్పుకున్నారో అంతకి మీరు చేశారు, మీకు ఎంత చెప్పానో అంత ఇచ్చాను, మిగతా వాళ్ళకి ఇచ్చిన దానికి మీకెందుకు, అది నా ఇష్టం అని చెప్పేసి ప్రభు అంటున్నారు కొన్ని విషయాల్లో. కాబట్టి దేవుడు ఆత్మవరాల విషయంలో కూడా దేవుడు మన దగ్గర నుండి కోరుకునేది ఏంటంటే, నేను మీకు ఏది ఇచ్చానో అది మీకు నమ్మకంగా చేయండి. ఆ యొక్క అంత్యదినమున దేవుడు ఎవరైతే ఇచ్చిన దాన్ని కష్టంతో కష్టపడి నమ్మకంగా చేస్తారో వాళ్ళని ఏమంటారు? బలా నమ్మకమైన మంచి దాసుడా అంటారు. అలా చేయకపోతే సోమరులుగా ఉంటే ఏమంటాడు? సోమరివైన చెడ్డ దాసుడా అంటాడు. అది మాత్రమే మనం దృష్టిలో పెట్టుకొని మనం చేయాలన్నమాట. కృపావరాల విషయం వచ్చేసరికి మనం ఆలోచన చేస్తే కృపావరాలు అంటే ఇంగ్లీష్లో గిఫ్ట్స్ అన్నమాట. Gifts of the Holy Spirit, కృపావరాలు. కాబట్టి ఇక్కడ మనము చూస్తే పరిశుద్ధాత్మ వరాల గురించి ఆలోచిస్తే కృప కొంతమందికి న్యాచురల్ గిఫ్ట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వెంకట ఉన్నాడు అనుకోండి, తనకి న్యాచురల్గానే ఉంది. ఒకసారి వాస్తవానికి నేను దూరం నుండి ఇక్కడ బండి వేసుకొని వచ్చేదాన్ని స్త్రీల గుడికి, మేము దూరంలో ఉన్నప్పుడు. అప్పుడు స్త్రీలకి డ్రమ్ము నేర్పించాలని ఎంత ప్రయత్నం చేసినా కొంతమంది రాలేదు. అయితే ఆ టైంలో వాడు చిన్నోడు అయినా తర్వాత మగపిల్లలు నేర్చుకుంటారని ఒక్కసారి ఒక్క స్టెప్ నేర్పిస్తే వెంటనే పట్టేసేసాడు. అలాగే ఇప్పుడు కూడా నేర్చుకుంటున్నాడు. కృపావరాలు అనేవి కొంతమందికి అంటే బై బర్త్, కొంతమందికి న్యాచురల్గా పుట్టుకతోనే కొన్ని తలాంతులు అనేవి ఉంటాయి. కానీ దేవుడిచ్చే వరాలు ఎలాంటివి అంటే దేవుడు మనకిచ్చే పరిశుద్ధాత్మ ద్వారా, అంటే మన పుట్టుకతో వచ్చేది కాదు కానీ పరిశుద్ధాత్మ ద్వారా. చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను నా గురించి నేను చెప్పుకుంటేనే ఎడ్యుకేషనల్గా కూడా నేను చాలా పూర్. కానీ ఈ దినాన మీ ఎదుట నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే అది నా సామర్థ్యం కాదు, ఎవరిచ్చింది? పరిశుద్ధాత్మదే. అంటే మీకు అర్థం అవ్వాలని ఈ విషయాలు చెప్తున్నాను. ఎవరిచ్చిన సామర్థ్యం ఇది? పరిశుద్ధాత్మ దేవుడు. బై బర్త్ వచ్చింది ఏమి కాదు. అలాగే కానీ ఒకటి ఏంటంటే న్యాచురల్గా వచ్చే గిఫ్ట్స్ అయినా సహజ. ఇప్పుడు వెంకటే ఉన్నాడు, తనకి డ్రమ్ ప్యాడ్స్ కొట్టడం వస్తే సరిపోదు, తనకేం ఉండాలి? పరిశుద్ధాత్మ అభిషేకం కూడా ఉండాలి. పరిశుద్ధాత్మ అభిషేకంగా ఉండి ఆత్మపూర్ణైన బిడ్డగా జీవించాడు అనుకోండి, తన ప్యాడ్స్ వాయించవచ్చు, పాటలు పాడవచ్చు, చక్కగా తనకున్న తలాంతుతో దేవుని మహిమపరచు. మనకున్న తలాంతుతో దేవుని మహిమపరచటమే ఆత్మీయమైన వరంగా మనం ఎంచుకుంటాం అన్నమాట. కాబట్టి బోత్ రెండు కూడా న్యాచురల్గా దేవుడు మనకిచ్చిన, సహజ సిద్ధంగా ఇచ్చినవి, పరిశుద్ధాత్మ ద్వారా మనం పొందుకున్నాయి అన్నీ కూడా ఎవరి కొరకు వాడబడాలి చెప్పండి? దేవుని కొరకు వాడబడాలి. ఆ విషయం చెప్పడానికి ఇవన్నీ చెప్పాను అనమాట. చాలాసార్లు మనకు వచ్చే డౌట్ ఏంటంటే, నాకున్న కృపావరం ఏంటి, నేను ఎలా దాన్ని గ్రహించాలనేది చాలా పెద్ద ప్రశ్న మనకు వస్తుంది. అవన్నీ పెద్ద ఇదేం కాదు. మనము చూడండి, కొంతమంది దేవునితో సన్నిహితమైన కొంతమంది చక్కగా పాటలు రాయగలుగుతారు. ఆ పాటలన్నీ ఎలా వస్తాయి తెలుసా? ఎలా వస్తాయి? దేవునితో సన్నిహితమైన సంబంధంతో ఆయనతో కూర్చొని మాట్లాడుతుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్నమాట. అంటే ఇట్లా మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, మనము దేవుని వాక్య జ్ఞానంలో ఎదుగుతున్నప్పుడు దేవునిలో మనం నేర్చుకోవాల్సిన 5 విషయాలు మీ జీవితంలో ఉంటే తప్పకుండా మీ వరాలు ఏంటో మీకు తెలిసింది. ఒకటి ఏంటంటే keep growing in the Lord, క్రీస్తులో ఎదుగుతూ ఉండాలి. క్రీస్తులో ఎదుగుతూ ఉన్నప్పుడు మీ తలాంత ఏందో మీకు తెలిసిద్ది. రెండోదిగా దేవుణ్ణి అడగాలి, ప్రభువా నాకు ఏ వరం ఇచ్చావు, ఏ విధంగా నన్ను వాడుకోవాలనుకుంటున్నావు అనేది ఎవరిని అడగాలండి? దేవుణ్ణి అడగాలి. మూడవదిగా మనకి ఏ అవకాశం వస్తే ఆ అవకాశంలో పని చేస్తూ ఉండాలి. అర్థమవుతుందండి? ఏ అవకాశం వస్తే ఆ అవకాశము అంటే మనం చెయ్యందే మన తలాంత ఏందో మనకి బయట పడదు. అన్నిట్లో దేవుడు ఏదైనా అవకాశం ఇచ్చినప్పుడు మీటింగ్స్లో కానీ, ప్రేయర్స్లో కానీ, చర్చ్లో కానీ, ఇప్పుడు వాడు తన తలాంటి ఏంటి అనేది ఇన్వాల్వ్ అవ్వకపోతే తెలిసేదా, బయటపడేదా? తను వచ్చి తను కూడా నేర్చుకున్నానా, నేను కూర్చోబెట్టి నేర్చుకోకపోతే తన తలాంతు బయటపడేదా చెప్పండి? కాబట్టి అవసరం కొద్దీ మన తలాంతులు బయటపడుతుంది. కాబట్టి ఒక్కోసారి అన్నింటిలో మనం ఇన్వాల్వ్ అవ్వాలి. అది వంట చేసేది కావచ్చు, లేకపోతే ఏం తలాంతు ఉందో మనం అన్నీ కలిసి మన అన్నిట్లో ఇన్వాల్వ్ అయితేనే మన తలాంతు బయటపడేది. ఇంకోటి ఏంటంటే మన తలాంతు అనేది మన భారం. హృదయంలో కొన్ని సందర్భాల్లో మనకు ఒక భారం ఉంటుంది అన్నమాట. ఆత్మలు సంపాదించాలనే భారము, సువార్త చెప్పాలనే భారము, లేకపోతే బీదలకి సహాయం చేయాలనే భారము, కొన్ని భారాలు మన హృదయంలో ఉంటాయి. లేకపోతే యవనస్తులు చూస్తే ఈ యవనస్తులు నశించిపోతున్నారు, వీరి కోసం నేను ఏదైనా చేస్తే బాగుండు, వీరి కొరకు సేవ చేయాలి. పిల్లల్ని చూస్తే ఈ పిల్లల పరిచర్యలో నేను కూడా ఇన్వాల్వ్ అయ్యి వారి ఆత్మల రక్షణ కొరకు ఏదైనా, అందరికి ఒకటే భారం ఉండదు, ఒక్కొక్కరికి ఒకటి ఉంటుంది. కాబట్టి మనలో ఏదైనా భారము పెట్టబడినప్పుడు ఆ భారాన్ని అలాగే కప్పుకుంచుకొని మౌనంగా ఉండొద్దు. దాని కొరకు ప్రార్థన చేయాలి, సాధకం చేయాలి. నేను ఏ విధంగా యవనస్తులకు ఉపయోగపడిన, ఏ విధంగా ఈ పిల్లలకి నేను ఉపయోగపడి, సంఘంలో అందరూ ఆలోచించాల్సిన విషయాలు ఇవన్నీ. అర్థమవుతుందా? అలాగా మన భారం ద్వారా మనకు తెలిసిద్ది. తర్వాత ఇంకోటి ఏంటంటే కొన్ని సందర్భాల్లో మన తలాంతు, be patient in God's timing. కొన్ని సందర్భాల్లో దేవుడు నాకు ఈ కృపావరం ఉంది, లేకపోతే ఈ తలాంతు ఉందని మనకు బయలుపరిచినా కూడా వెంటనే అది వాడబడదు. కానీ మనం ఓపికతో వేచి కూడా ఉండాలి. దేవుని స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. 5 విషయాలు మీకు చెప్పాను. ఒకటి, క్రీస్తులో ఎదుగుతూ ఉండాలి. తర్వాత దేవుని అడగాలి, ఏంటి ప్రభా నా కృపావరం. ఇంకోటి ఏంటంటే ఎప్పుడెప్పుడు ఏ అవకాశం వచ్చినా కూడా ప్రతి పనిలో కూడా ఏమవ్వాలి, ఇన్వాల్వ్ అవ్వాలి సంఘ పరిచర్యల్లో. తర్వాత భారము, ఏ విషయంలో నీకు భారం కలుగుతుందో దాన్ని నువ్వు ఆలోచించి ఆ భారం ఉన్నప్పుడు అది చేసేంతవరకు మన మనసులో తృప్తి కలగదు. కాబట్టి ఆ భారాన్ని కొరకు నేను ఏమి చేయాలి, ఏమి చేసి ఆ భారాన్ని నేను తీర్చుకోవాలి, ఆ భారం అనేది దేవుడే పెడతారు. తర్వాత ఇంకోటి ఏం చెప్పాను చెప్పండి, మనము ఓపికతో ఎదురు చూసే వారంగా ఉండాలన్నమాట. కాబట్టి ఈ విషయాలన్నీ మనం దృష్టిలో పెట్టుకోవలసిన వారమై ఉన్నాం. మనము చూస్తే తర్వాత వచనంలో చూడండి, 7వ వచనంలో మనం చదువుకున్నట్లయితే దేవుడు మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క వరాలు అనుగ్రహించారనే దాన్ని మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. తర్వాత మనం చదువుకున్న లేఖన భాగంలో 8వ వచనం చదువుకుందాం. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించినని చెప్పబడి ఉన్నది. చెప్పబడి ఉన్నదంటే ఆ వాక్యం పాత నిబంధనలు ఎక్కడ ఉన్నదని, ఎక్కడుందో చూద్దాం చూడండి. కీర్తనల గ్రంథము 68:18 చూడండి. కీర్తనల గ్రంథము 68:18. తీలేదండి.
ఆరోహణమైతివి, పట్టబడిన వారిని చెరపట్టుకుని పోతివి.
చూడండి, నీవు ఆరోహణమైతేవి, పట్టబడిన వారి చెరగొట్టుకుని పోయితివి, మనుషుల చేత నీవు కానుకలను తీసుకొని ఉన్నావు. ఈ విషయాన్ని చూస్తే ఈ 68వ కీర్తన దావీదు రాశాడు. ఎప్పుడు రాశాడు అనేది సందర్భం మనం చూసినట్లయితే యెబూసీల మీద గొప్ప విజయాన్ని పొందినప్పుడు తన ఈ కీర్తన భాగాన్ని రాశాడనమాట. కానీ ఇక్కడ అపోస్తలుడైన పౌలు దావీదు తన విజయంలో రాసిన కీర్తనని ఇక్కడ మనకు ఉచ్చరించి ఎందుకు చెప్తున్నాడంటే, ఈ కీర్తన దావీదు యెబూసీల మీద విజయం పొందినప్పుడు రాసినప్పుడు దీన్ని పౌలు యేసుక్రీస్తుతో పోల్చి మాట్లాడుతున్నాడు అనమాట. ఎలాగా యేసయ్య పాపాన్ని మరణాన్ని జయించి పరమునకు కొనిపోబడి పరిశుద్ధాత్మ ద్వారా మన అందరికీ ఏం అనుగ్రహించాడు? వరాలు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి యేసయ్య పాపాన్ని మరణాన్ని అక్కడ ఈ కీర్తన గ్రంథాల్లో చాలా ప్రవచనాత్మకంగా ఉంటూ ఉంటాయి. దావీదు రాసిన సందర్భం వేరైనప్పటికీ ఆ సందర్భాన్ని పునస్కరించుకొని ఇక్కడ పౌలు ఈ వాక్యం తీసుకొచ్చి ఏం చెప్తున్నాడంటే, యేసయ్య పాపం మీద మరణం మీద ఎలా విజయం పొందుకున్నాడు, విజయం పొందుకొని ఆయన ఎలాగ కొనిపోబడ్డాడు, ఆయన పైకి ఆరోహణమై కొనిపోబడిన తర్వాత ఏం చెప్పాడు? పరిశుద్ధాత్మ వరాలు మీకు అనుగ్రహిస్తానని చెప్పాడు. అవునా కదా? యేసయ్య ఆరోహణమైన తర్వాత వారందరూ కూడా మేడగదులు కనిపెట్టుకొని ఉంటుంటే దేవుని ఆత్మ ఆయనను మీరు పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారని యేసయ్య చెప్పినట్లుగా వారి మీద శక్తి దిగి వచ్చింది. వారు దేవుని ఆత్మతో నింపబడిన వారై ఎలాగ పరిచర్య చేశారో మనకందరికీ తెలుసు అన్నమాట. కాబట్టి యేసయ్య ఆరోహణమై మనకందరికీ కృపను ఈవులను అనుగ్రహించి ఉన్నాడు. తర్వాత ఆరోహణమైన అనగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగానని అర్థం ఇచ్చుచున్నది కదా. దిగినవాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశ మండలములన్నిటికంటే పైకి ఆరోహణమైన వాడై ఉన్నాడు. మనమందరము విశ్వాసం విషయంలోనూ దేవుని కుమారుని యొక్క జ్ఞానం విషయంలోనూ ఏకత్వం పొంది, చూడండి, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ఈ భూలోకానికి దిగి వచ్చి మన కొరకు మరలా ఏమయ్యారు? ఆరోహణమై పరమునకు చేర్చబడ్డారు. తర్వాత 11 వచనంలో మనమందరము విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గూర్చిన జ్ఞానం విషయంలోనూ, ఏ విషయాల్లో?
చెప్పండి? విశ్వాసం విషయంలో, దేవుని కుమారుని గూర్చిన జ్ఞానం విషయంలోనూ ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలుగువారం మగు వరకు ఆయన ఇలాగూ నియమించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప సంకల్పం అండి దేవునికి మన పట్ల. చూడండి, మనము విశ్వాసం విషయంలో దేవుని కుమారుడైన యేసుక్రీస్తు విషయంలో సంపూర్ణ జ్ఞానము కలిగి మనము ఆ కుమారునితో సమానత్వం పొందినట్లుగా దేవుడు ఈ ప్రణాళిక అంతా చేసి ఆయన మనకు ముందుగా మాదిరిగా ఉంచారు. అందుకే నేను చెప్తాను, ఆయన ఏమై ఉన్నాడు? మన యొక్క పెద్ద అన్నయ్య అయి ఉన్నాడు. అన్ని విషయాల్లో మనకి మాదిరి ఉంచటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూలోకానికి వచ్చిన సందర్భాన్ని పౌలు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. కాబట్టి తర్వాత చెప్తున్నాడు కదా, ఇంకా చూడండి 13వ వచనంలో, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మం జరుగుటకును. ఏంటంట? పరిశుద్ధులు ఏమవ్వాలి? సంపూర్ణులు అవ్వాలి, క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందాలి, పరిచర్య ధర్మము చక్కగా జరగాలి. ఇట్లా జరుగుట కొరకు ఆయన కొందరిని ఏం చేశాడు? అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్థికులుగాను, కొందరిని కాపర్లుగాను, ఉపదేశకులుగాను నియమించాడు. కాబట్టి దేవుని సంఘ క్షేమాభివృద్ధి చెందుటకు దేవుడు ఈ ఒక్కొక్క వరాల్ని ఒక్కొక్కరికి అనుగ్రహించి సంఘ క్షేమాభివృద్ధికి దేవుడు పురుకొల్పుతున్నాడు. మనమందరం ఏమవ్వాలని? సంపూర్ణులం అవ్వాలని, క్షేమాభివృద్ధి చెందాలని, పరిచర్య ధర్మం చక్కగా జరగాలని ఆయన అపోస్తులు అంటే ఎవరు? దేవుని చేత అధికారంతో పంపబడిన వారు. తర్వాత ప్రవక్తలు అంటే ఎవరు? దేవుని పక్షముగా మాట్లాడేవారు. ఆ తర్వాత కొందరిని కాపరులుగాను, తర్వాత మనం చూస్తే కొందరిని సువార్థికులుగాను. సువార్థికులు అంటే దేవుని సువార్తను చక్కగా చెప్పగలిగే తలాంతు కలిగి క్రీస్తుని ప్రచురించేవారు. తర్వాత కొందరు కాపర్లుగాను ఉపదేశకులుగాను దేవుడు నియమించాడనమాట. కాబట్టి ఇక్కడ మనం చూస్తే అపోస్తులు ప్రవక్తలు అనేవారు గురించి యేసయ్య పౌలు ముందుగానే చెప్పాడు. ఇక్కడ ఒక మాట ఉంటుందండి, మనం ముందే చదువుకున్నాం 2వ అధ్యాయంలో అనుకుంటాను. ఏమనంటే 20వ వచనంలో, క్రీస్తే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడింది. క్రీస్తు మూలరాయి అయి ఉన్నాడు. అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద మనం కట్టబడ్డాం. కానీ ఈ అపోస్తులు ప్రవక్తలు ఆ దినాల్లో ఉన్నారు. ఏ దినాల్లో? ప్రభు అంటే సంఘం అభివృద్ధి చెందుటకు, ఆ దినాల్లో క్షేమాభివృద్ధి కలుగుటకు దేవుడు అగబు అనే ప్రవక్తను మనం వాడుకున్నట్లుగా అపోస్తుల కార్యంలో చూస్తున్నాం, అవునా? తర్వాత అపోస్తుల ప్రవక్తలను దేవుడు వాడుకున్నాడు. వారిని అపోస్తులుగా ఏం చేశాడు? సువార్త విస్తరించబడాలని అక్కడికక్కడికక్కడికి వారు పంపించబడ్డారు. మనకు తెలుసు, అన్ని జనుల ఎదురికి ఎవరు పంపించబడ్డారు? పౌలు. అలాగే యూదుల మధ్య సువార్త చేయడానికి దేవుడు ఎవరిని అభిషేకించాడు? పేతురు. ఆ తర్వాత మనం చూస్తే సంక్రమ జాతి ప్రజలు దగ్గర సువార్త చేసింది ఎవరు చెప్పండి?
ఫిలిప్పు మనం 7వ అధ్యాయంలో ఫిలిప్పుని చూస్తాం. ఇలాగా సంఘం క్షేమాభివృద్ధి కలగటానికి దేవుడు ఆ దినాల్లో ప్రవక్తలను, అపోస్తలులను ఉంచారు. కానీ ఈ దినాల్లో మనకి ఎక్కువగా కనపడేది ఉపదేశకులు, బోధకులు, కాపరులు మాత్రమే. కాబట్టి మనము ఈ విషయాల్ని గ్రహించాలి. తర్వాత చూడండి, అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనలతోనూ తప్పుడు మార్గములకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోనట్లుగా కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అల్ల చేత ఎగరగొట్టబడిన వారమై ఎగరగొట్టు బడు వారమైనట్లుండక, ఇలా మనం ఉండకూడదని చెప్తున్నాడు. వాస్తవానికి తిమోతికి రాస్తున్నాడు ఎవరు? అపోస్తుడైన పౌలు. ఎఫెసి సంఘాన్ని బలపరచడానికి ఎంతో ప్రయాసపడి కష్టపడి సత్యవాక్యాన్ని చెప్పి వారి సత్యంలో స్థిరపరచబడిన తర్వాత దుర్బోధకులు వచ్చి ఎన్నెన్నో చేస్తున్నారు. అందుకే మనము పోయిన వారం తిమోతి పత్రికలో 4వ అధ్యాయంలో కూడా చదువుకున్నాం కదా, కడవరి దినాల్లో కొందరు అబద్ధికుల వేషం వల్ల మోసపరచు ఆత్మలయందును దెయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులదని ఆత్మ తేటగా తెలియపరుస్తున్నది ఈ దినాల్లో. కాబట్టి అందుకే చెప్తున్నాడు, స్థిరంగా ఉండినట్లుగా సంఘాన్ని బలపరుస్తున్నాడు అనమాట. మీరు దెయ్యాల బోధ ఎందు, భ్రష్ట బోధలు ఎందు, అంత్య దినాల్లో ప్రజలు ఎలా ఉన్నారంటే సత్యం వినరు, సత్యవాక్యాన్ని వినరు. చూడండి, అసలు దెయ్యాల గురించి బోధించాల్సిన అవసరమైంది, దెయ్యాల బోధ ఎందు ఆసక్తి చూపుతారంట. చూడండి, దేవుని సత్యవాక్యం చెప్తుంటే ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ప్రజలకి ఎవరి దగ్గరికైనా వెళ్ళి, అమ్మా ఎందుకు ఇన్ని రోజులు మీకు రోగం తగ్గట్లేదు, మీ ఇంట్లో దెయ్యం ఉంది, దేవుడు నాకు చూపిస్తున్నాడు, మీ మంచం మీదే ఉంది, నీ హృదయంలోనే ఉంది, అక్కడ కనపడుతుంది, ఇక్కడ కనపడుతుంది అంటే వాళ్ళ దేవతగా పూజించే భ్రష్ట మనుషులు చాలామంది ఉన్నారండి. ఇలాగే మోసం చేసిద్ది. ఈ రోగం ఇన్ని రోజుల నుండి పోవట్లేదా, ఏదో ఉంది, ఏదో ఉంది, నువ్వు అలా చేయాలి ఇలా చేయాలంటే అక్కడ దెయ్యం ఉందంటే ఇక్కడ దెయ్యం ఉంది, దెయ్యం ఇలా చేసిద్ది అలా చేస్తుంది. దెయ్యాల గురించి మాట్లాడాల్సిన అవసరమైంది. కానీ ఆ బోధన అంటే ఎలా వింటారంట? ఇంపుగా వింటారంట. వాళ్ళు చెప్పింది వెంటనే ఏం చేస్తారు? విధేయత చూపిస్తారు. సత్యవాక్యానికి ఇంతే, మేము మాత్రము మీరు చెప్పుకునే చెప్పుకొని మేము ఇంతే ఉంటామన్నట్లుగా ఉంటారనమాట. కాబట్టి మనం మోసపరచబడే వారంగా ఉండొద్దండి. బైబిల్ చెప్తున్న సత్యం అదే. ఇక్కడ చాలా భారంతో అపోస్తులైన పౌలు చెప్తున్నాడు, మీరు పసిపిల్లల్లాగా ఉండొద్దు, అమాయకుల్లాగా ఉండొద్దు, జ్ఞానం కలిగి ఉండండి. మనుషుల మాయోపాయముల చేత వంచనలతో తప్పుడు మార్గం మిమ్మల్ని లాగుతారు, వాళ్ళు కుయుక్తులు పడొద్దు, గాలి చేత అటు ఇటు కొట్టుకుపోయేటట్లుగా మీరు ఉండొద్దు అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే తర్వాత ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయంలో ఎదుగుదాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం చూస్తే మా తిమోతి పత్రికలు కూడా చదువుకుంటూ తిమోతికి అప్పుడు తిమోతి పత్రిక రాసేటప్పుడు కూడా పౌలు ఎఫెసీలోనే ఉన్నాడనమాట. అక్కడ కూడా ఏం చెప్తున్నాడు? ఉపదేశ సారం ఏంటంటే పవిత్రమైన హృదయం నుండి, మంచి మనస్సాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసం నుండి కలుగు ప్రేమ. అంటే మీకు ఇలా చెప్పాను, ప్రేమతో కూడిన పవిత్ర హృదయం కావాలి, ప్రేమతో కూడిన మంచి మనస్సాక్షి కావాలి, ప్రేమతో కూడిన నిష్కపటమైన విశ్వాసము కావాలి. ఈ మూడు లేకుండా ఎవరైనా వచ్చి అక్కడదేముంది, ఇక్కడదేముంది, అలా ఉంది, ఇలా ఉంది, మీరు ఇలా చేయాలి, ఇన్ని వారాలు చేయాలి, ఇలాంటి దుర్బోధలు చేశారంటే మీరు అవి విన్నారంటే, చూసాం కదా, దుర్బోధలు చేసేవారంట, వారు అబద్ధాలు చెప్తారంట, వాత వేయబడిన మనస్సాక్షిగా ఉంటారంట, కొన్నిటిని నిషేధిస్తారంట, అలా ఉండాలి, ఇలా ఇట్లా చెప్తా ఉంటారంట. కానీ మంచి మనస్సాక్షి ఇక్కడ కూడా మనం అదే నేర్చుకుంటున్నాం. ఎఫెసీ పత్రికలో ఏం చెప్తున్నాడంటే చూడండి, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాలు ఏమవ్వాలి? ఎదిగే వారంగా ఉండాలి. దేవుని ప్రేమ అన్నిటికీ మూలమండి. దైవ ప్రేమతో మన హృదయాలు నింపబడటం అనేది చాలా ప్రాముఖ్యము. తర్వాత ప్రేమ కలిగి మనం ఏం చెప్పాలి? సత్యం చెప్పాలి. క్రీస్తు వలె ఉండుటకు ఈ వచనం అంటే నాకు చాలా ఇష్టం. ప్రేమ కలిగి సత్యం చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయంలో ఏమవ్వాలి? ఎదుగుతూ ఉండాలి. మన మాదిరి యేసయ్యే. మన చుట్టూ ఎంతమంది దుర్బోధకులు ఉన్నా, ఎలాంటి వారు ఉన్నప్పటికీ మనము క్రీస్తు వలె ఉండుటకు మనం ఎప్పుడు కూడా ప్రయత్నం చేయాలి. చివరిగా 16 వచనంలో అంటున్నారు, ఆయన శిరస్సు అయి ఉన్నాడు, ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవమును తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగు చేసుకుని. ఎంత అద్భుతమైన మాట. క్రీస్తుకి మనకున్న రిలేషన్ అలా ఉండాలండి. ఏం రిలేషన్ చూడండి, ఇక్కడ చెప్తున్నాడు, శిరస్సు ఎవరు? యేసయ్య. ఆ శిరస్సుకు మనం ఆయన నుండి సర్వ శరీరమైన మనం ఏమవుతున్నాము? చక్కగా అమర్చబడి మనం ఏమవ్వాలంట? తనలో ఉన్న ప్రతి అవయవము తన తన పరిమాణం చొప్పున పని చేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత మనం ఎవరితో అతకబడాలి? క్రీస్తుతో అతకబడ. ప్రేమ యందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లుగా శరీరమునకు క్షేమాభివృద్ధి కలుగు చేయుచున్నది. ఎంత అద్భుతమైన మాటలు. మనము క్రీస్తుకు లోబడి మన శిరస్సు అయిన క్రీస్తుకు మనము అతకబడిన అన్యోన్యమైన రిలేషన్. ఏసైతో మనకి ఎలాంటి రిలేషన్ ఉండాలండి? అన్యోన్యమైన సత్సంబంధము. చివరిగా ఒక మాట 1 యోహాను పత్రికలో 1:7 ఉంటుంది చూడండి. 1 యోహాను పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో ఏమని ఉంటుందంటే చూడండి, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపముల నుండి మన పవిత్రులుగా చేయండి. చూడండి, మనం క్రీస్తుతో అన్యోన్యమైన సంబంధం కలిగి ఉంటే వెలుగులో ఉంటాము. ఇంకా ఏం కలిగి ఉంటాము? ఆయన కుమారుడైన యేసు రక్తం మనలో ఉండి మనల్ని ఏం చేస్తుంది? పవిత్రపరచదు. రెండు విషయాలు, క్రీస్తుతో మనం అన్యోన్యమైన సహవాసం కలిగి ఉంటేనే వెలుగు సంబంధాలుగా జీవించగలుగుతాము. మనము క్రీస్తుతో అన్యోన్యమైన సహవాసం కలిగి ఉంటేనే దేవుని కుమారుడైన యేసు రక్తం మనలో ప్రవహించి ఏం చేస్తుంది? ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి క్రీస్తుతో అన్యోన్యమైన సహవాసము, సంబంధం అనేది మన జీవితంలో చాలా ప్రాముఖ్యం అన్నమాట. కాబట్టి మనమందరం కూడా దేవుడిచ్చిన కృపావరాలను మనం గ్రహించి మనము క్రీస్తులో కట్టబడిన వారంగా ఎదగాలన్నమాట. హెల్దీ బాడీ, మనము హెల్దీ బాడీగా ఉండాలంటే, మంచి సంఘంగా ఉండాలంటే మనలో ఉన్న ప్రతి అవయవాలు ఏం చేయాలి? చక్కగా పనిచేయాలి. సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా దేవుడు వారికి ఇచ్చిన కృపా వరాలను బట్టి, దేవుడు వారికి ఇచ్చిన కృపా సామర్థ్యాన్ని బట్టి ఎంత చాకచక్యంగా, ఎంత జ్ఞానముతో, ఎంత చక్కగా వారు పనిచేస్తారో సంఘం ఎలా ఉంటుంది అప్పుడు? అంత పటిష్టంగా, అంత బలంగా, ఆరోగ్యంగా, హెల్దీ చర్చ్ లాగా ఉంటుంది అన్నమాట. ఒక ఆరోగ్యకరమైన సంఘంగా మనం ఉండాలంటే అన్ని విషయాల్లో క్రీస్తుతో అతకబడిన వారమై, కీలు వలన, ప్రేమ అనే కీలు వలన ఒకరి చేత ఒకరు అతకబడి యూనిటీ, నేను చెప్పాను కదా, unity in the church, purity in the heart. మన సంఘంలో ఏముండాలి? ఐక్యత ఉండాలి. హృదయంలో ఏముండాలి? పవిత్రత ఉండాలి. ఈ రెండు మనకి చాలా ప్రాముఖ్యము. అది మన జీవితంలో ఉన్నప్పుడు మనం ఒక ఆరోగ్యకరమైన సంఘముగాను, ఆత్మీయమైన సంఘముగాను, ఆదర్శవంతమైన సంఘముగాను, వెలుగుమయమైన సంఘముగాను, అనేకులను ఆకర్షింపచేసే సంఘంగాను మనం ఉంటాము. షూలమితి ఏమంటుంది? నన్ను ఆకర్షించము, మేము నీ యొద్దకు వచ్చేదము. ముందు మనం ఆకర్షించబడాలి యేసయ్యకి, అప్పుడు మనతో ఏమొస్తారు? మన కుటుంబాలు కూడా వస్తారనమాట. ఇది మనం నేర్చుకోవాల్సిన సత్యం. అందరూ లేచి నిలబడదాం. క్రీస్తులో ఏకత్వము కలిగి, క్రీస్తులో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు కలిగి, క్రీస్తు కుటుంబంలో చేర్చబడి, క్రీస్తు బిడ్డలంగా ఎదుటకు దేవుడు మనకిచ్చిన ఆధిక్యతను బట్టి దేవుని స్తుతిస్తూ హృదయపూర్వకంగా మన యొక్క స్తోత్ర బలను దేవునికి సమర్పిస్తూ ప్రతి ఒక్కరూ ఆరాధన చేసుకుందాం. ప్రభుని స్తుతిద్దాం. దేవుడు చేసిన మేలులు, ఉపకారాలు, ప్రభు అయిన యేసుక్రీస్తులో ఆయన మనకిచ్చిన ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవుడు మన పట్ల చేసిన కార్యాలను బట్టి, చూపుతున్న కృపను బట్టి అందరము దేవా అయ్యా ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము నాకు ఇచ్చి మీరు నాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలని ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి స్తోత్రం, దేవానికి వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరూ కూడా ప్రభుని ఆరాధిద్దామా? స్తోత్రం. అందరూ మీ చేతులు ఎత్తి మిమ్మల్ని మీరు దేవునికి సమర్పణ చేసుకుంటూ మీ ప్రేమను దేవుని పట్ల వ్యక్తపరిచే సమయమే ఆరాధన. కనుక ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా.